Hari ఓం. Vedanta Vignanamu పాఠము 100. యమము. యమములో ఐదవది అపరిగ్రహము. అపరిగ్రహము అంటే ఇతరుల ద్రవ్యములను అపహరించుకుండుట, తనకు కావలసినంత వరకే కూడబెట్టుట, సంపాదించిన మిగిలిన ధాన్యాన్ని సంఘశ్రేయస్సుకు వినియోగించవలెను. తనకు ప్రస్తుతానికి అవసరమైనంత వరకే ఉంచుకొనవలెను గాని భవిష్యత్తు తరాల వారికి ఉపయోగపడునట్లు కూడబెట్టరాదు. అనగా కూడబెట్టకుండుట, నాన్ పొజిషన్ అన్నమాట. దక్షిణాఫ్రికాలో గాంధీ మహాత్ముని సేవలను అచ్చటి వారు కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే నగలు నాణాలను గాంధీజీకి బహుకరించారు. ఆయన సంపదను యావత్తును సమాజ శ్రేయస్సునకు పంచివేసినారు. వాటిని గ్రహించలేదు. ఇదే అపరిగ్రహము. అపరిగ్రహస్థైర్యే జన్మ కథంతా సంబోధ యోగదర్శనము. అపరిగ్రహస్థైర్యే అంటే అపరిగ్రహమందు స్థిరత ఏర్పడిన యోగికి జన్మ కథాంతా సంబోధ, జన్మ యొక్క విధానము బోధపడును. కథంతాభావము అనగా నేనెవరను, ఎట్లయితిని, ఇది ఏమి, అది ఎట్టిది, ముందు ఎవరమగుదము, ఎట్లవుదము, ఇట్టి జన్మోదంతము కథంతా భావన. అనగా అపరిగ్రహ సిద్ధుడైన యోగి తన జన్మోదంతము తెలియగోరిన అతని అంతయు సాక్షాత్కారము కాలదు. అతను తన జన్మోదంతము తెలియాలనుకుంటే అతని అంతా సాక్షాత్కారము కలదు. ఇంతవరకు యోగమందలి యమ నియమాలతో యమమును గురించి తెలుసుకున్నాం. యమం అంటే బహిరింద్రియములైన కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, దీనినే దమము అంటారు. ఇప్పుడు నియమమును గురించి తెలుసుకుందాం. నియమము, దీని శమము అంటారు. అనగా అంతరింద్రియమైన మనస్సును నిగ్రహించుట. ఇంద్రియములు వాటి విషయముల వైపున పోకుండా నిగ్రహించుట దమము అయితే, మనస్సును ఇంద్రియం వైపున పోలకుండా నిగ్రహించుట శమము అవుతుంది. దమము శమములతో పాటు ముముక్షు తితిక్ష ఉపరతి అనువి కూడా సాధించాలి. తితిక్ష అంటే ద్వంద్వ సహనము, అనగా శీతోష్ణములు, జయాపజయములు, లాభాలాభములు, సుఖదుఖములు మొదలైన ద్వంద్వములను సమానంగా భావించాలి. సమదుఃఖ సుఖం ధీరం సోముతత్వాయ కల్పతే.
ఉపరతి అంటే నిగ్రహించబడిన మనస్సును పరమాత్మ వైపును త్రిప్పుట. అప్పుడు ప్రపంచ విషయములందు పూర్తి వైరాగ్యభావము కలిగి బ్రహ్మత్వం వైపు పయనించగలుగుతాడు జీవుడు. శమము అంటే మనోనిగ్రహము. చెప్పుకున్నంత తేలిక కాదది. అహింస, సత్యమస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహములు యమాన్ని సాధించగల మార్గములు. నియమములు. శౌచ, సంతోష, తపస్సాధ్యాయ, ఈశ్వర ప్రణిధానం అనునవి నియమ వ్రతములు. శౌచ, సంతోష, తపః, స్వాధ్యాయేశ్వర ప్రణిధాని నియమాహ యోగదర్శనము. దానిలో మొదటిది శౌచము. శౌచమనగా శుద్ధి. ఇది బాహ్య శౌచము, అంతఃశౌచము రెండు విధములు. స్నానాదుల వలనను సాత్విక ఆహార భోజనం వలన శరీరమును, అంటే స్నానాదులు సాత్విక ఆహార భోజనం వల్ల శరీరాన్ని, పరిశ్రమలను శుభ్రముగా ఉంచడం వలన శరీరమునకు బయట బాహ్య శౌచమును సాధించవచ్చును. సత్యమును పాటించుట, భగవద్ధ్యానము, మైత్రి, కరుణల వలన అంతఃశౌచము సాధించగలము. ముందర బాహ్యశౌచము, రెండవది అంతఃశౌచము. వీటిని ఆచరించడం వలన చిత్తము దాని యొక్క మాలిన్యములు పోయి బాహ్యాభ్యంతర శుచి కలుగును. అంటే బయటను లోపలను మాలిన్యం లేకుండా చేసుకుంటయే శౌచము. రెండు, సంతోషము. లభించిన దానితో తృప్తి నంది నిత్య సంతోషముగా అనుట. ఇతరుల భోగభాగ్యములను చూచి ఈర్ష్య చెందరాదు. నిత్య సంతోషము మోక్ష మార్గమునకు మొదటి మెట్టు. మూడు, తపస్సు. ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించుట అనగా ఇంద్రియములను తప్పింపచేయుటయే తపస్సు. శీతోష్ణములు, కష్టసుఖములు, మాన అవమానములు సమానంగా గ్రహించుట. ఇంద్రియ నిగ్రహము అంటే ఇంద్రియములతో చెడును చేయకుండుట. ఇంద్రియములు మంచివే పయనించవలయను, అంతేగాని ఇంద్రియములను అసలు పని చేయకుండా ఉంచుట కాదు. భగవంతుడు మనకు పరమ ఉత్కృష్టమైన ఇంద్రియములను ప్రసాదించినాడు. ఇంద్రియాని పరాణ్యాహు. స్వస్తి.